హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒకటో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి నిన్నటికంటే అయితే కాయలు అయితే తక్కువగా అయితే రావడం అయితే జరిగింది. రేట్ల విషయంలో అయితే ఎలాంటి మార్పులు అయితే జరగలేదు. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్దాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి ఎనిమిది వందల యాభై టన్నులు చిన్నకాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే పచ్చికాయలు వచ్చేసి పదకొండు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు అనేది పోవడం అయితే జరిగింది. ఇక కలర్ కాయల విషయానికి వస్తే ఈరోజు పదిహేడు పద్దెనిమిది స్టార్టింగ్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది. ఇక ఎక్కువ శాతం వచ్చేసి ఇరవై మూడు ఇరవై నాలుగు ఆ మధ్యన ఎక్కువ శాతం అయితే కాయలు అయితే అమ్ముడు పోవడం జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు అయితే టాప్ రేట్ అనేది పోయిందని చెప్పడం అయితే జరిగింది. ఇక తోటల దగ్గర విషయానికి వస్తే తోటల దగ్గర అయితే సీజన్ కాయలు పదహారు పదిహేడు నుంచి మొదలుపెట్టి ఇరవై రెండు వరకు అయితే కోస్తా ఉన్నారు. ఇక కలర్ కాయల విషయానికి వస్తే అవి వచ్చేసి ఇరవై ఆరు ఇరవై ఏడు నుంచి కూడా ముప్పై రెండు ముప్పై మూడు వరకు అయితే కోయడం అయితే జరుగుతుంది. అంతకన్నా ఎక్కువ రేటు కొనేవాళ్ళు ఎవరబ్బా అంటే పై మార్కెట్లకి, అంటే డైరెక్ట్గా తోటల దగ్గర నుంచి ఢిల్లీ కానీ కలకత్తా కానీ ఇట్లా పై మార్కెట్లకు పోయే వాళ్ళు మాత్రమే కొద్దిగా రేటు ఎక్కువ పెట్టి కాయ క్వాలిటీని బట్టి రేట్ ఎక్కువ పెట్టి కోయడం అయితే జరుగుతూ ఉంది. అది ఎంత అనేది కన్ఫామ్గా ఉండదు. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.